దీపావళి సంచిక నవంబరు 24 నుండి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇవాళ వారణాసిని గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత పురాతన నగరం వారణాసి. హిందువులకు పరమ పవిత్రమైన 7 పుణ్య నగరాలలో ఒకటి. మోక్ష సాధన కోసం హిందువులు దర్శించే ప్రదేశం ఇది. ఈ నగరానికి మకుటాయమానమైనది విశ్వేశ్వరుని మందిరం. సాక్షాత్తు శంకర భగవానుడు శంకర భగవత్పాదుల ఆత్మలో దీపం వెలిగించిన నేలగా కాశీక్షేత్రాన్ని స్మరించుకోవటం ఒక దివ్యానుభూతి. గంగానది తీరాన ఉన్న విశ్వేశ్వర జ్యోతిర్లింగానికి భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో ప్రత్యేకమైన స్థానం ఉంది. పవిత్ర గంగానదిలో స్నానం, ఆలయంలో విశ్వనాథుని దర్శనం చాలు భక్తుడికి మోక్ష మార్గంలో తోడ్పడటానికి. శివారాధన ద్వారానే నిజమైన భక్తుడు జనన మరణాల నుంచి విముక్తి పొందుతాడని చెప్పే కథనాలు చాలా ఉన్నాయి. శివపురాణం ప్రకారం బ్రహ్మ విష్ణువులు తమలో ఎవరు గొప్ప అని వాదించుకుంటున్న సమయంలో వారిని పరీక్షించాలని శివుడు నిర్ణయించుకున్నాడట. దీనితో ఆయన మూడు లోకాలను ఛేదించుకుంటూ ఆద్యంతరహితమైన జ్యోతిగా, జ్యోతిర్లింగంగా మారగా బ్రహ్మ విష్ణువులు ఆ వెలుగుకు మూలాన్ని అన్వేషించేందుకు చెరోదిక్కుకు వెళ్ళారు. విష్ణువు మనస్ఫూర్తిగా తన ఓటమిని అంగీకరించగా తన ఆధిపత్యం కోసం ఒక పుష్పం ఆధారంగా చేసుకొని బ్రహ్మ అబద్ధమాడాడు. ఈ విషయం తెలుసుకున్న శివుడు రెండవ జ్యోతిగా వ్యక్తమై బ్రహ్మ తలను నరకడమే కాదు, బ్రహ్మకు ఎక్కడ పూజలు అందవంటూ శపించాడట. మరొక కథనం ప్రకారం విష్ణువు నివసించేందుకు నిర్గుణుడైన శివుడు ఒక ప్రపంచాన్ని సృష్టించాడు. ఒకసారి విష్ణువు తన తలను తిప్పినప్పుడు ఆయన తలలో నుంచి ఒక మణి రాలి పడిందని, అందుకే దానిని మణికర్ణిక అంటారని ఆ కథనం. మణికర్ణిక జలాలలోని మొత్తం పంచకోశి ప్రాంతాన్ని శివుడు తన త్రిశూలంగా చేసుకున్నాడని, ఆ క్రమంలోనే విష్ణువు నాభి నుంచి బ్రహ్మ ఉద్భవించాడని అంటారు. బ్రహ్మ అప్పుడు మర్త్యలోకాన్ని సృష్టించగా శివుడు తన త్రిశూలం నుంచి పంచకోశ ప్రాంతమైన కాశీనగరాన్ని తొలగించి ఈ లోకంలో ఉంచాడని స్థల పురాణం. కాగా ప్రళయ సమయంలో దానిని తన త్రిశూలంపై ఉంచి కాపాడినందుకు కాశీనగరానికి అవిముక్త క్షేత్రమని పేరు. అంటే ప్రళయ సమయంలో కూడా మునగనటువంటి ప్రాంతము, ప్రత్యేకంగా దాని మీద అభిమానం ఉంచి శివుడు తన త్రిశూలంతో ఎత్తిపెట్టినటువంటి ప్రదేశం అన్నమాట.
మహాశ్మశాన వాటికగా పరిగణించే కాశీలో మరణిస్తే ఇక మరొక జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. కాశీ విశ్వనాథ ఆలయంలో సహజ మరణం పొందిన భక్తుల చెవిలో స్వయంగా ఆ పరమశివుడే పంచాక్షరి చెప్పి వారి మోక్ష సాధనకు తోడ్పడతాడని నమ్మకం. ఆలయ గర్భగుడిలో ఉండే శివలింగం 60 సెంటీమీటర్ల పొడవు, 90 సెంటీమీటర్ల వ్యాసంలో వెండి పీఠంలో ఉన్నట్లుగా ఉంటుంది. విశ్వనాథుడి గోపురం 15.5 మీటర్ల ఎత్తు. ఆలయం పరిసరాల్లో 5 లింగాలతో కూడిన నీలకంఠేశ్వర ఆలయం ఉంటుంది. విశ్వనాథ ఆలయ ప్రాంగణం ఇతర దేవీ దేవతల ఆలయాలతో చతుష్కోణంగా ఉంటుంది. ఈ చిన్న ఆలయాలలో దండపాణి, కాలభైరవుడు, విష్ణువు, అవిముక్తేశ్వరుడు, శనేశ్వరుడు, వినాయకుడు, విరూపాక్ష గౌరి, విరూపాక్ష ఆలయాలు ఉన్నాయి. సనాతన ధర్మానికి మకుటాయమానంగా భావించే అత్యంత ప్రాచీన నగరమైన కాశీని ధ్వంసం చేసేందుకు ముస్లిం ముష్కర మూకలు పలుమార్లు ప్రయత్నించాయి. సాధారణ శకం క్రీస్తు శకం 1194లో కుతుబ్ ఐబక్ సేనలు కనౌజ్ రాజును ఓడించిన తరువాత మూల విశ్వనాథ ఆలయాన్ని ధ్వంసం చేయగా 1211 1266 మధ్యలో సుల్తాన్ ఇల్టుట్మిష్ కాలంలో ఒక గుజరాతీ వ్యాపారి ఆలయాన్ని పునర్నిర్మించాడట. అయితే అతి తక్కువ సమయంలోనే సికందర్ లోడీ సేనలు దానిని తిరిగి ధ్వంసం చేశాయి. మొఘలు చక్రవర్తి అక్బర్ కాలంలో రాజా మాన్సింగ్, రాజా తోడర్మాల్ తిరిగి ఆలయాన్ని నిర్మించే ప్రయత్నం చేశారు. కానీ ఔరంగజేబు పాలనా కాలంలో ఆలయాన్ని ధ్వంసం చేయడమే కాక ఆ ప్రదేశంలోనే జ్ఞానవాపి మసీదును నిర్మించారు. అనేక మంది హైందవ రాజులు కాశీ విశ్వనాథ మందిరాన్ని తిరిగి నిర్మించాలని పలు ప్రణాళికలు వేసిన ఇండోర్ మహారాణి మల్హర్రావు కోడలు అహల్యాబాయి హోల్కర్ 1780లో మసీదుకు పక్కనే ప్రస్తుత ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. క్రీస్తు శకం 1833 1840 మధ్యకాలంలో ఘాట్లు, జ్ఞానవాపి బావి సరిహద్దు సమీపంలో ఆలయాలతో పాటుగా 7 అడుగుల రాతి నందిని స్థాపించారు. దీనిని నేపాల్ రాజు కానుకగా పంపాడట. నాగపూర్కు చెందిన భోంస్లేలు 1835లో వెండి దానం చేయగా మహారాజా రంజిత్ సింగ్ ఆలయ శిఖరంపై తాపడం చేసేందుకు 1 టన్ను బంగారం దానం చేశాడట. కాగా ఔరంగజేబు సేనలు ఆలయంపై దాడి చేయటానికి వస్తున్నాయన్న వార్త వినటంతోనే శివలింగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆలయ పూజారి జ్ఞానవాపిలోకి దూకేశాడని స్థానికులు కదా, అంటే బావి. ఇప్పుడు ఆ బావి ఆలయానికి మసీదుకు మధ్యలో ఉన్నది. ఆ బావి ఇప్పుడున్న ఆలయానికి ఆ జ్ఞానవాపి మసీదుకు మధ్యలో ఉందన్నమాట. ఇది క్లుప్తంగా దీని సారాంశం. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే, అందుకనే అయోధ్యలో మన రామ మందిరం కట్టిన ముస్లింలు ఏమని చెప్పారు, తర్వాత ప్రకటనలు కూడా ఇచ్చారు సిగ్గు లేకుండా, మేము దాన్ని మళ్ళీ ధ్వంసం చేస్తామని. ఎందుకంటే అనేక మంది ముస్లిం రాజులు అనేక మార్లు ముఖ్యమైన దేవాలయాల్ని దోయటం కాకుండా ధ్వంసం చేస్తే మళ్ళీ మళ్ళీ ఆ సమయాల్లోని రాజుల చేత కట్టబడ్డాయి కదా. అదే రకంగా వాళ్ళు ఇప్పటికీ ఆ బుద్ధి ఏమీ మారలేదు వాళ్ళలో. అయినా మనం దాన్ని సహిస్తూనే ఇప్పటి వరకు వస్తున్నాం. ఈ సహనం మరి ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో, మరి ఈ ప్రయత్నంలో వాళ్ళు సఫలం అవ్వకుండా మనలో జాగృతి నింపి భగవంతుడు వాటిని రక్షించుకునే శక్తిని మనందరికీ మానసికంగా శారీరకంగా కూడా ప్రసాదించాలని ఇప్పుడు కోరుకుందాం ఈ సమయంలో. ఎందుకంటే అలాంటి పలుమార్లు దండయాత్ర చేసి ధ్వంసం చేసిన సంఘటన చదివాం కాబట్టి ఆ రకంగా మనం కోరుకోవటంలో తప్పులేదు. స్వస్తి.